Hello everyone, welcome back to my channel.
Hi.
So అందరికీ తెలుసు కదా విజయవాడలో ఫ్లడ్స్ వచ్చాయని. మా హౌస్ కూడా మునిగిపోయిందండి. కానీ బై గాడ్ గ్రేస్ మేము అక్కడ లేము. సో ఈ ఫ్లడ్స్కి వర్షాకాలంలో అందరికీ చాలా జలుబులు, మా ఇంట్లో కూడా పిల్లలకి జలుబు దగ్గు అన్నీ వచ్చాయి. సో మనం ప్రతిసారి ట్యాబ్లెట్స్ వేసుకుని క్యూర్ చేసుకుంటాము. అలా కాకుండా ఫుడ్ కూడా మనం ప్రాపర్గా తీసుకుంటే ఆ ఇన్ఫెక్షన్స్ కానీ ఆ ఫ్లూస్ కానీ మనకు రాకుండా ఉంటాయి. సో దానికి అత్తయ్య ఒక రెమెడీ చేస్తున్నారు. అదేంటో అత్తయ్యని అడిగి తెలుసుకుందాం. ఏం చేస్తున్నారు?
రసం.
సో రసం కారం కారంగా వేడి వేడిగా చేసుకుని తిన్
పిల్లలందరూ చక్కగా తింటారు. చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు, బాగుంటుంది.
సో జ్వరం వచ్చిన వాళ్ళకి కానీ జలుబు వచ్చిన వాళ్ళకి కానీ వాళ్ళు ఫుడ్ మామూలుగా తినలేరు.
ఎవరికైనా
కానీ రసం చేసి పెడితే మాత్రం చాలా బాగా తింటారు.
బాగా తింటారు. చూడండి ఒకసారి.
సో ఏమేమి వేస్తున్నారు, ఏమేమి కావాలో చూద్దాం రండి.
ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి, చిన్న నిమ్మకాయ కడిగి పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నా. పసుపు, సాల్ట్, ఎండుమిరగాయలు ఐదారు తుంపేసుకోవాలి. తర్వాత కరివేపాకు. ఇది మరగనిద్దామండి. తర్వాత దీంట్లో కావాల్సిన రసానికి కావాల్సిన పొడి నేను చేసి వేస్తాను ఇందులో మరిగేటప్పుడు.
సో ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి దీన్ని మరిగించుకోవాలి. ఇది బాగా మరిగిన తర్వాత ఇది మరిగే లోపు మనం పక్కన రసానికి కావాల్సిన పొడి చేస్తా అన్నారు అత్తయ్య, అవి చేద్దాం. రసం పొడి తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ వేస్తామో అవన్నీ వేడి చే ఫ్రై చేసుకోవాలండి. సో ఫస్ట్ కందిపప్పు వేసాము. కందిపప్పు ఒక స్పూను,
ఒక స్పూను, రెండు స్పూన్లు ధనియాలు,
రెండు స్పూన్లు ధనియాలు వేసారు. అలాగే జీలకర్ర ఒక స్పూన్ వేసారు.
జీలకర్ర ఒక స్పూను,
అండ్
అర స్పూన్ ఏమో మిరియాలు,
మిరియాలు వేసేయండి అత్తయ్య. సో ఇవన్నీ కొంచెం దోరగా ఫ్రై చేసుకుందాం కదండి. ఇలా బాగా వేయించుకుని పొడి చేసుకుని వద్దాం.
రెండు స్పూన్లు వేసుకోవాలండి.
సో మనం రసం పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఇలా మరిగించుకుంటే ఆ స్మెల్కే మనం అప్పుడే తినాలనిపిస్తుందండి. చాలా అంటే చాలా టెంప్టింగ్గా ఉంది అండ్ చాలా హెల్దీ కూడా. సో అందరూ ట్రై చేయండి. వర్షాకాలం అందరికీ ఇంపార్టెంటే. సో ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కూడా చెప్తే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఇదిగండి, తెలి తెరిలిన తర్వాత ఇదిగో ఇలాగా వడకట్టుకోవాలి.
సో రసం అంతా అలా మొత్తం సపరేట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేస్తున్నారు. ఏంటంటే ఒక గంట ఆయిల్ వేసారు.
ఒక గంట
సో దీని దీన్ని మొత్తం మనం ఆ రసాన్ని తాలింపు వేసుకోవడానికి ఏమేమి వేస్తున్నారో చూద్దాం.
ఆవాలు వేసుకుందామండి, కొద్దిగా జీలకర్ర, తర్వాత ఎండుమిరగాయలు ఒక తుంపి వేసుకోవాలి, ఒక ఐదు. తర్వాత ఎల్లుల్లిపాయలు, వేగిన తర్వాత కరివేపాకు. బాగా వేయించుకోవాలండి చారుకి. వేగినాయండి, అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం, ఇందులో పోసుకుందాం. ఇదేనండి వేడి వేడి చారు రసం. జ్వరం తగిన వాళ్ళు కానీ ఎవరైనా సరే తాగొచ్చండి. చిన్నపిల్లలకి అసలు చక్కగా అన్నం తింటారు. పెద్దోళ్ళు అయితే ఏదన్నా నంచుకోవచ్చు, చిన్నపిల్లలు అయితే నంచుకోలేరు కదా. ఏదైనా వేపుళ్ళు నంచుకుంటే చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.